ఎప్పటి నుంచి అవుతుందన్న లోడింగ్?
ఆ?
లోడింగ్ ఎప్పటి నుంచి అవుతుంది?
మాది రెండు లోడనే.
రెండో లోడా? ఏ ఊరు వెళ్తాయన్నా?
మాది కాయలు.
కాజులూరా? హాయ్ ఫ్రెండ్స్, హలో. మన ఛానల్లో ఏంటంటే రీసెంట్గా మనం ఒక వీడియో చేసాం మన యూట్యూబ్ ఛానల్లో, government తరఫు నుంచి ఒక నర్సరీ నడుపుతున్నారు అని. మీకు చూడకపోతే దాని గురించి డీటెయిల్స్ చూడండి. అయితే ఇప్పుడు ఏంటంటే ఆ government తరఫు నుంచి నర్సరీ నడుపుతున్నారు కదా, అవి ఆ మొక్కలు అనేవి పట్టుకెళ్ళిపోవడం మొదలు పెట్టారు ఈరోజు. ఆ వీడియో ఏంటంటే నేను అది ఇప్పుడు చూపిస్తాను మీకు ఎలా పట్టుకెళ్ళిపోతున్నారు ఏంటన్నది. అయితే అవి ఎక్కడ వేస్తున్నారు ఏంటి అనే ప్రతి డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో చెప్తాను చూడండి. government వాళ్ళు చేసే మంచి పనిలో ఇదొకటి. government నర్సరీలు అనే పేరు మీరు ఎప్పుడు వినుండరు. నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను government వాళ్ళు మొక్కలు ఎలా పెంచుతున్నారు, అవి ఎదిగిన తర్వాత ఏ టైంకి పట్టుకెళ్తారు, ఎక్కడ నాటుతారు, దేనికి నాటుతున్నారు ఏంటనే ప్రతి డీటెయిల్ మీకు ఈ వీడియోలో నేను చెప్తాను. మన వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మన వీడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తున్నారు కదండి, బండ్లు లోడ్ అవడం, మొక్కలు అవన్నీ లోడ్ అవడం మీరు చూస్తున్నారు కదా. సేమ్ మీరు చూస్తే మీకు ఏంటంటే నర్సరీ అందరూ ఎవరు చూసినా నర్సరీ అనే అనుకుంటారు. అది నిజమే, అది నర్సరీయే. కాకపోతే మీరు చూసేది మన ప్రైవేట్ నర్సరీ కదండి. బయట మీకు నచ్చిన మొక్కలు ఏవైతే వెళ్ళి సరదాగా వెళ్ళి నచ్చి కొనుక్కునే మొక్కలు ఇవన్నీ కాదండి. ఇది వచ్చి government nursery. ఇదేంటంటే government వాళ్ళు ఒక పథకం ప్రకారం మొక్కలు అనేవి పెంచి ఇవి ఏ దశల వారీగా ఎక్కడికి పంపించాలి ఏంటి అనేది ఇదంతా డిస్కషన్ చేసుకుని ఇవన్నీ లారీలన్నీ లోడ్ చేసి మొక్కలు అనేవి బయటికి పంపించడం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడికి పంపిస్తున్నారు ఏంటి అనే ప్రతి డీటెయిల్స్ నేను మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే మీకు ఒక ఐడియా, ఒక నాలెడ్జ్ టిప్ అనేది పెరుగుతుంది. సో government ఇలాంటి పనులు కూడా చేస్తుందా అనే ఒక నాలెడ్జ్ అనేది మీకు ఒక బ్రెయిన్లో ఒక పాయింట్ అనేది మిగులుతుంది. సో మ్యాటర్లోకి వచ్చేస్తే ఏంటంటే ఇదంతా వచ్చి ఏ మొక్కలు పడితే ఆ మొక్కలు పెంచరండి. ఓన్లీ సెలెక్టెడ్. ఎలాగంటే నీడ ఏ మొక్కలైతే ఏ చెట్లు అయితే మొక్కని అది పెరిగి పెద్ద అయిన తర్వాత ఏవైతే వాటికి నీడ అనేది ఎక్కువగా ఇస్తుందో అటువంటి మొక్కలే వీళ్ళు పెంచడం అనేది జరుగుతుంది. సో మీరు కూడా చూస్తున్నారు, ఇక్కడ వచ్చి కొంతమంది అధికారులు అది కూర్చోవడం అది చూస్తున్నారు కదా. ఇదిగోండి వీడియో చూసారు కదా, అధికారులు కూర్చోవడం అన్ని. వీళ్ళందరూ ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళండి. అయితే వీళ్ళు ప్రతిదీ కూడా లెక్క ప్రకారం ఏ మొక్కలు ఎక్కడికి వెళ్ళాలి, ఎన్ని వెళ్ళాలి, ఏ దిశల వారీగా వెళ్ళాలి అనేది ప్రతిదీ కూడా లెక్కలు అనేది వేసుకుంటున్నారండి. మీరు బాగా గమనిస్తే వారి చేతుల్లో బుక్స్ కానివ్వండి, ఒక డేటా పేపర్ కానివ్వండి, ప్రతిదీ ఉన్నది వాళ్ళ చేతుల్లో. చూశారు కదా, మొక్కలు అనేవి ఎలా లోడ్ చేస్తున్నారు. ఇక్కడ ఎవరైతే కూర్చున్నారో ఆయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మనిషి అండి. ముందు నుంచి కూడా ఈయనే అవన్నీ చూసుకుంటూ వచ్చారు. ఈ మొక్కలు ఎక్కడికి వెళ్తాయి ఏంటని వారి మాటల్లోనే విందామండి. వారు ఏం చెప్తారో ఏంటో వినండి. వీరు గత 25 సంవత్సరాల క్రితం దాకా వీళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేశారండి. వారు చెప్పిన మాటలు మనం విందాం, వారు ఏమంటున్నారు.
ఉన్నాయి. వాళ్ళు ఏదో నాకు బొమ్మ కావాలి బిమ్మ కావాలని కదా, ఇంకేమీ లేవు. మన దగ్గర పెద్దవి ఉన్నాయి, రాబోయే అయ్యి ఉన్నాయి, ఉన్నాయి పట్టుకెళ్తారు. అలా ఇప్పుడిగా పంపించే వెనక పంపించేసింది పని చేయమని. ఇప్పుడు ఎక్కడ వేసుకో, ఇప్పుడు ఏం చేస్తారండి?
నాకు 400 మొక్క ఏం కావాలి ఇప్పుడు చెప్పండి. 400 మొక్క ఎక్కడ పట్టింది?
తిని.
ఆయన చాలా కోపంగా ఉన్నారండి ఈ విషయంలో. అంటే మన మీద కాదండి, ఏంటంటే లాస్ట్ టైం వాళ్ళు ఏంటంటే చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు ఏవైతే మన స్కూళ్ళు కానివ్వండి, గవర్నమెంట్ స్కూళ్ళు కానివ్వండి, హాస్టళ్ళు కానివ్వండి, ఇటువంటివి ఏవైతే ఉంటాయో వాటికి ఆల్రెడీ ఒక లోడ్ అనేది మొక్కలు పంపించడం జరిగింది. సో అక్కడ ఉన్న అధికారి మహిళ అయి ఉండొచ్చు, ఆయన మాటల్లో మనకు అర్థమైంది మహిళ అని అర్థమైంది. సో పంపించగా వీడేంటంటే చిన్న మొక్కలు ఇవి నేను ఎక్కడ వేసుకోను, ఎలా పెంచుకోను ఏంటి అనే ఈ భ్రమలో ఈ ఐడియాలో ఉంది. సో చిన్న మొక్కే కదండి మనకి వృక్షం అయ్యేది, అది ఆవిడ గ్రహించలేదు. సో ఇక్కడ చూస్తున్నాం మనం, ఆయన కూడా పట్టుకెళ్ళి అన్ని చిన్న మొక్కలేనండి. సో ఇది వేసుకుని మనం వాటిని జాగ్రత్తగా చూసుకుని వాటిని నాటుకుని పెంచి పెద్ద చేసుకోవాలే కానీ ఇవి మనకి పెద్దదే కావాలి, వృక్షాలే కావాలంటే ఎలా కుదురుతుంది అంటే కుదరదు కదా. ఇది వచ్చి గవర్నమెంట్ నర్సరీ కాబట్టి వాళ్ళ పథకం ప్రకారం వాళ్ళు అనుకున్న దాని ప్రకారం మొక్కలను అనేది పెంచి ఇలా నీడ కావాలి అన్న చోట్ల ప్రతి చోట్లకి పంపించడం అనేది జరుగుతుంది. ఇది మన ప్రైవేట్ నర్సరీ అయితే కాదు కదండి. అంటే ప్రైవేట్ నర్సరీలో ఏంటంటే మీకు చిన్న మొక్క దగ్గర నుంచి సంవత్సరం మొక్క, 2 సంవత్సరాల మొక్క, 3 సంవత్సరాల మొక్క ఇలాగ ఉంటాయండి. అలాగ మన ఓపిక బట్టి డబ్బు దాని కాస్ట్ బట్టి అంటే దానికి ఉన్న రూపాయలు అంటే ఎంతైతే ఖరీదు పడుతుందో, ఖరీదు ఎక్కువ తక్కువ ఉంటుంది బయట నర్సరీల్లో. అంటే ఎలాగంటే మొక్క ఒక రేటు, సంవత్సరం మొక్క ఒక రేటు, 2 సంవత్సరాల మొక్క ఒక రేటు, 3 సంవత్సరాల మొక్క ఒక రేటు. అలాగే సంవత్సరాలు పెరిగే కొద్దీ దాని రేట్ అనేది పెరుగుతుంది. అలాగే మనం ఓపిక బట్టి మనం కొనుక్కోవచ్చు బయట నర్సరీల్లో. కానీ ఇక్కడ అలా కాదండి. వాళ్ళు ఎంత క్వాంటిటీ అంటే పలానా బాదం చెట్టు మొక్కలు ఇన్ని ఒక 100, లేదా నేరేడు మొక్క 100, లేదా పూల మొక్కలు 100, లేదా ఇంకొక మొక్క 100, లేదా వేరే రకం మొక్క 100, ఇలా క్వాంటిటీ ప్రకారం వేసుకుని అవన్నీ వాళ్ళు ఏంటంటే ప్రతీది కూడా వాళ్ళు బయట నుంచి తెప్పిరండి. సొంత విత్తనం ప్రతీది కూడా విత్తనం కూడా వాళ్ళే రెడీ చేసి బ్యాగులు మాత్రమే వాళ్ళు తెచ్చుకుంటారు. బ్లాక్ బ్యాగులు ఈ గవర్నమెంట్ అధికారులు తెచ్చి వాళ్ళకి ఇక్కడికి ఇవ్వగా వాళ్ళు ఏం చేస్తారంటే మట్టి కూడా తెప్పించుకుంటారండి బయట నుంచి. ఎర్ర మట్టి, నల్ల మట్టి ఇవన్నీ తెప్పించుకుని మిక్స్ చేసి ఈ నల్ల బ్యాగులు ఏవైతే కనిపిస్తున్నాయో వాటిల్లో మట్టి నింపి వాటిల్లో విత్తనాలు నాటి అలా ప్రతిరోజు జాగ్రత్తగా వాటరింగ్ అంటే నీళ్లు పోయడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క దిశలవాది ఊరు నుంచి వచ్చిన వాళ్ళే. అంటే మా ఊరికి ఎన్ని పంపించాలి, లేదా ఊర్లో ఉన్న ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి. సపోజ్ ఎలాగంటే ఈ ఊర్లో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, మా స్కూల్లో ఒక్కొక్క స్కూల్కి ఎన్ని మొక్కలు వెళ్ళాలి, ఇలాగా ప్రతీది కూడా ఏ మొక్క ఏ రకం మొక్క ఎన్ని వెళ్ళాలి ఏంటని ప్రతీది కూడా బుక్లో రాసుకుని ప్రతీది మళ్ళీ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలండి ఈ రికార్డ్స్ అన్నీ. సో దానివల్ల ఏంటంటే ఏ స్కూల్కి ఎన్ని వెళ్ళినాయో మళ్ళీ అక్కడికి ఇంకో ట్రిప్ వెళ్ళకోకుండా నెక్స్ట్ ఇంకో ట్రిప్ ఎక్కడికి వెళ్ళాలి, ఇంకో ఊరికా లేదంటే ఏ ఊరికి వెళ్ళాలి, ఏ స్కూల్కి వెళ్ళాలి ఏంటని ప్రతిదీ నోట్ చేసుకుంటున్నారు వాళ్ళు.
వెనకాల ఉన్నాడు కదండి,
నర్సరీ ఇప్పుడు చూడలేనట్టుంది ఇది.
6 నెలల నుంచి పొద్దున సాయంత్రం అలా కష్టపడ్డాడు.
కష్టపడకుండా పెరగవు కదా మరి. ఇయ్యి. ఒరే 30 ఎత్తి వెళ్ళిపోవడమే. 30 30.
నాకు పెట్టారండి, నాకు పెట్టారా? అలా పెడతారా మొక్క? ఒకటైతే నాకు తీసేది నిమ్మ చెట్టు ఇలాగేటండి డైరెక్ట్ ఇలా అది మాత్రం ఇలా ఎత్తుంది పక్కన.
అది పోదాం. అయ్యో నిమ్మకాయ టాటర్ ఉంది కదరా. 30 ఎలా ఉన్నా బట్టి ఇంకా మనం బతికించలేము.
దూరంగా పట్టుబడుతుంది సాయంత్రం.
ఎన్ని ఉంటాయి అన్నీ వేసుకోండి.
15, 16, 17, 18, 19, 20.
20 అంటే 100.
ఆయ్.
20 అంటే 25 100.
ఆయ్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 13,
వద్దులే ఇంకా. రేయ్, ఈ 100 ఎక్కించండి.
200 అయ్యిండ్రా.
ఈ 5, 6, 1100 అంతే కదా. 1100 1200 అక్కడికి 1200.
అయితే ఇంకా ఆయ్.
ఇది ఒక 100, అందులో ఒక 100 లెక్కెట్టుకో.
100 లెక్కెత్తండి.
అది 100 లెక్క, 200 ఎక్కాలి ఇంకా.
అంతేలేండి, 600 సరిపోతుంది దీనికి.
ఇదిగో అలా లెక్కేసుకోరా, అక్కడి నుంచి లెక్కేసుకోరా.
అక్కడి నుంచి తెచ్చమంటారా?
ఇది 40 ఉంటది కదా,
27 లంచ్ వరకు మళ్ళీ.
పంపించేద్దాం. ఒకటి తక్కువ
18, 19, 20, 21,
20 20 25 100రా. తీయ బెడ తీయ కిందకి. అది ఇదిగో. తీయ అయ్యి కలిపి వేసేయండి.
ఏమి లేదు.
బాగా
మీరే ఉన్నారు మొన్న ముందు నుంచి కూడా పెంచేవాళ్ళు మీరేనా? మీకు తెలుసు.
ఆయనే
ఒకటి చెట్టు దీని మంచి.
కాండం గట్టిగా ఉన్నది తీసుకెళ్ళండి.
అదే ఆయన అందుకే తీయమన్నాను. పెద్ద ఏర్లే ఉండవు కదండి.
ఏర్లే ఉన్నాయి అన్ని ఖాళీ స్థలంలో వేసుకోవాలి. ఇంకా చెట్టు పెద్ద అవుతుంది కదా.
అదే ఖాళీస్తాను. ఇప్పుడు గోడ ఉందనుకో, ఇక్కడ నుంచి ఇక్కడ ఎలా పాతి సరిపోతుంది?
అలా సరిపోద్ది.
ఇంకా అలాగే పాతి ఇలా ఇటు మీ చెట్టు ఇటు అంటే ఇంక లైన్.
ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇక్కడ పెంచే ప్రతి మొక్క కూడా హైబ్రిడ్ కాదండి. నార్మల్ విత్తనం దగ్గర నుంచి పెంచినవే. ప్రతి మొక్క కూడా విత్తనమో లేదంటే నారు ఇటువంటివి తెచ్చి పెంచినవే, హైబ్రిడ్ కాదండి. మనకి హైబ్రిడ్ అంటే మనకి ప్రైవేట్ నర్సరీలు ఉంటాయి కదండి, బయట సపరేట్గా అమ్మే వాళ్ళు ఉంటారు కదా మొక్కలు, వాళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి. కానీ ఇది వచ్చి గవర్నమెంట్ నర్సరీ కాబట్టి విత్తనం నుంచే ప్రతిదీ పెంచడం జరిగింది. విత్తనమా లేదంటే నారు నుంచి పెంచడం జరిగింది. సో అయితే ఇది పొద్దున్న నుంచి లోడింగ్ జరుగుతూనే ఉన్నాయండి. సో చూసారు కదా, ఆల్మోస్ట్ అంతా ఖాళీ అయిపోయింది. సో మళ్ళీ ఏంటంటే వీళ్ళు సపరేట్గా ఒక రోజు అంటూ పెట్టుకుంటారు మళ్ళీ, అంటే కొత్త లోడ్ రావడానికి. ఈ లోడ్ అయితే ఇప్పుడు స్కూళ్ళకి కానివ్వండి, గవర్నమెంట్ హాస్టల్ కానివ్వండి ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళిపోయి నాటుకుంటారు నీటి కోసం.
ఎవరు తగ్గితే
సో ఓకే, వీడియో ఎంతవరకు అయిపోయింది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత ఎక్కువ లైక్ చేస్తే ఈ వీడియో అంతమంది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Okay, thank you.